బయటి వ్యక్తుల వల్ల ఆడపిల్లలకో లేకపోతే ఇంకొకరికో జరిగే ప్రమాదాల గురించి ఆ, శాతం చాలా తక్కువ అని నా నా అభిప్రాయం.
హ్మ్.
So what about domestic violence? ఇది ఎవరికి చెప్పుకోలేనిది, ఇది ఎవరికి చెప్పంది, ఇది ఎవరు మాట్లాడంది. సో ఇలాంటి విషయాల మీద కూడా ఈ సినిమా మాట్లాడుతుంది. సో ముఖ్యంగా ఆ, అంటే ఒక తల్లిదండ్రులు ఆడపిల్లలకి మాత్రమే జాగ్రత్తలు చెప్పి పెంచడం కాకుండా ఒక మగపిల్లలకి ఎన్ని జాగ్రత్తలు చెప్పి పెంచాలి. సో ఇది ఇది ముఖ్యంగా దీని గురించి, అంటే మగపిల్లల కూడా ఆ, ఇంత జాగ్రత్త, ఇంత భద్రతగా పెంచాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పదమూడు నుంచి ఇరవై ఏళ్ల వయసున్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులు, వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ముఖ్యంగా ఈ సినిమా చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పదమూడు నుంచి ఇరవై ఏళ్ల వయసున్న పిల్లలు చాలా ప్రమాదంలో ఉన్నారు, చాలా అభద్రతతో ఉన్నారు. ఆ, వాళ్ళ మైండ్ సెట్ చాలా ఆ, గందరగోళంగా ఉంది. సో వాళ్ళు ఏది కరెక్ట్, ఏది రైట్ అని తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. Because of this advance technology మనం చాలా మంచిగా ఉపయోగించుకోవాల్సిన దాన్ని సో ఇది గమనించలేని పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. సో ఆన్లైన్ క్లాసెస్ వచ్చేయడం వల్ల, మొబైల్ చేతికి వచ్చేయడం వల్ల, సో అడగలేని పరిస్థితి, ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారో తెలుసుకోలేని పరిస్థితి, అడగలేని పరిస్థితి. సో ఇలాంటి విషయాల మీద ఈ సినిమా చాలా, అంటే వాళ్ళ వాళ్ళ భద్రత పరిస్థితి ఏంటి. సో అందుకని నేను వాళ్ళ మీద ఆ, అంటే విమెన్ లేకపోతే ఫిమేల్ ఓరియంటెడ్ అలా కాదు, ఇది ఆ పిల్లల భద్రత ఏంటి, ఆ పదమూడు నుంచి ఇరవై ఏళ్ళ వయసున్న పిల్లలు ఆ, ఎలా ఉన్నారు, ఎలా మనం ఎలా పెంచాల్సిన అవసరం ఉంది, వాళ్ళు ఎలా తప్పులు చేస్తే ఎలా సరిదిద్దాల్సిన అవసరం ఉంది, దీని గురించి ఈ సినిమా మాట్లాడుతుంది.
ఓకే.
ఇది ఇది కోర్ పాయింట్ దీంట్లో.